హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము శత్రువుల గుట్టు విప్పే అడుగుల గుర్తులతో గురించి తెలుసుకుందాము. దేశ హర సరిహద్దుల ప్రస్తావన వచ్చినప్పుడు మనకు టక్కున గుర్తొచ్చే ప్రాంతము జమ్మూ కాశ్మీర్. కానీ గుజరాత్ కూడా అంతే కీలకం. ఎందుకంటే ఆ ప్రాంతంలో పాకిస్తాన్కి మనకి ఐదు వందల కిలోమీటర్ల సరిహద్దు కంటే అందులో అధిక భాగం ఎటువంటి రక్షణ గోడ లేని రాన్ ఆఫ్ కచ్ ఎడారిదే. ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా శత్రువులకు ఆ దారి రాజమార్గంగా మారేదే. కానీ అలా జరగడం లేదంటే కారణం గుజరాత్లోని బసన్కాంత, పఠాన్ కచ్ జిల్లాల్లోని కొన్ని గ్రామాల ప్రజలు చేస్తున్న సేవే. ఈ గ్రామాలు చెందిన ప్రజలు కొందరు కచ్ ఎడారిలో పనిచేస్తూ శత్రువుల గుట్టును ఎప్పటికప్పుడు సైన్యానికి అందిస్తూ ఉంటారు. అందులో మరీ అంత విచిత్రమేమీ లేకపోవచ్చు. కానీ వీళ్ళు శత్రువులు రాకపోకలు, వాళ్ళ అడుగులను గుర్తుపట్టి తీరు తెలిస్తే షెర్లాక్ హోమ్స్ కూడా ముక్కున వేలుకో వేలేసుకోవాల్సిందే. మెత్తని ఎడారి ఇసుకలో కనిపించే అడుగుజాడలను బట్టి వాళ్ళు కూడా ఆడ మగ అనేదే కాదు, వాళ్ళ ఎత్తు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం మోసుకెళ్తున్నారు అనే విషయాలన్నీ చిటికలో చెప్పేస్తారు. అదే వీళ్ళ ప్రత్యేకత. ఇదొక రకం అడుగుల సైన్స్ అనుకోవచ్చు. అందులో మాస్టర్లు ఈ పాగీలు. తల్లిదండ్రుల నుంచి వచ్చిన అనుభవాన్నే వారసత్వంగా అందుకొని ఈ అడుగుజాడలు గుట్టు విప్పుతున్నారు. కచ్ ఎడారిలో డిటెక్టివ్లు, స్పైలుగా పనిచేసే పాగీలను యుద్ధవేళల్లో సైన్యం సాయంగా తీసుకుంటుంది. పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్లో జరిగిన యుద్ధం మొదలుకొని తాజాగా జరిగిన ఆపరేషన్ సింధూర్ వరకు వీరి సేవలు అమూల్యం అంటారు సైనికాధికారులు. ఎడారిలో చిక్కుకొని దిక్కుతోచిన వారికి దారి చూపించే వారిని పాగీలు అంటారు. అంటే పాగీలు ఈ వృత్తిలోకి రావడం విచిత్రంగానే జరిగింది. అది పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో జనరల్ శామ్ మానేక్ షాకి పశువుల కాపరి రణచోడు దాస్ గురించి తెలిసింది. ఇసుకలో నడిచే ఒంటె పాదముద్రల ఆధారంగా దానిపైన ఎంతమంది కూర్చున్నారో చెప్పగల దిట్ట అతను. ఆ ప్రాంతానికి ఎవరు వచ్చారో, ఎందుకు వస్తున్నారో అన్నీ లెక్కే. కొత్తవారు అతను కన్నుగప్పి దాటిపోవడం కల్లా. అలా సరిహద్దుల్లో దాక్కున్న శత్రుమూకల గురించి అతనే సైన్యానికి ఉప్పందించాడు. మానెక్ షా ఒక సైనిక పటాలాన్ని ఆయన ఆధ్వర్యంలోనే ముందుకు నడిపించాడు. అతనికి ఉన్న ఆ నైపుణ్యం కారణంగానే పదకొండు వందల మంది పాక్ సైనికులను మట్టుపెట్టి ఆ యుద్ధంలో విజయం సాధించింది భారత్. అప్పటి నుంచి ఆ నూట ఎని నూట ఎనిమిది ఏట వరకు గూఢాచారిగా పనిచేశాడు రణచోడు దాస్. నూట పన్నెండవ ఏళ్ల వయసులో చనిపోయేంత వరకు తన అనుభవాన్ని, దేశభక్తిని కొత్త తరానికి నూరిపోస్తూనే ఉన్నాడు. ఆయన సేవలకు ముగ్ధుడైన మానెక్ షా బీఎస్ఎఫ్ అవుట్ పోస్టులో ఒకదానికి ఆయన పేరు పెట్టడంతో పాటు విగ్రహం పెట్టి గౌరవించాడు. గత ఏడాదిలో గుజరాత్ పాఠ్యాంశంలోనే ఆయన కథ చేరింది. అంతటితో అయిపోలేదు. ఆయన వారసత్వాన్ని అందుకున్న రావేజీ రాథోడ్ వంటి అనేక మంది తరతరాలుగా పాగీలుగా మారి దేశానికి సేవ చేస్తున్నారు. శత్రువులపైన విజయం సాధించడంలో వీరి సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం పాగీలను సైన్యంలోకి తీసుకోవడం మొదలుపెట్టింది. ఒక రెండు వేల పద్నాలుగులోనే పాతిక మందికి పైగా పాగీలను ఫుల్ టైం ఉద్యోగులుగా సైన్యంలోకి తీసుకుంది. ఇలా భద్రతా దళాల్లో పనిచేస్తున్న వారు ఏడాదంతా సరిహద్దుల్లో నిఘా నేత్రాలుగా పనిచేస్తారు. తక్కిన వారు మామూలు రోజుల్లో గైడులుగా పనిచేస్తూ అత్యవసర వేళల్లో రంగంలోకి దిగుతారు. ముఖ్యంగా కోట్లాది రూపాయలు విలువ చేసే డ్రగ్స్ను సరిహద్దుల్లోనే అడ్డుకొని మన దేశ యువతను కాపాడుతున్న గొప్పతనం వీరిది. ఇసుకలో పాదాలు పడిన లోతు, ఆకృతిని బట్టి అనేక విషయాలు చెప్తారు వీరు. ఇక షూల ముద్రలను బట్టి అవి అంతర్జాతీయ మార్కెట్లో కొన్నవా, వాళ్ళ స్మగ్లింగ్ చేసే వాళ్ళ, స్థానిక పశువుల కాపరులా మాత్రమేనా వంటి విషయాలని వివరంగా చెబుతారు. వీరు అందించిన సేవల ఆధారంగా యుద్ధంలో ధైర్య సాహసాలు చూపించే వారికి ఇచ్చే సంగ్రామ్ మెడల్స్ను ప్రభుత్వం వీరికి సత్కరిస్తుంది. మనసులో దేశభక్తి ఉండాలి కానీ దేశాన్ని ఎలా అయినా రక్షించుకోవచ్చని చాటి చెబుతున్నారు వీళ్ళు.